స్నేహితులారా, మనం తరచూ ఇతరుల జీవితాలను చూసి వారు నాకంటే ఎంత సంతోషంగా ఉన్నారు, వారికి సొంత ఇల్లు, ప్రేమించే కుటుంబం, సమృద్ధి ఉన్నాయి, నాకు మాత్రం ఒక్క దుఃఖమే మిగిలింది అని అనుకుంటాం. కాని నిజంగా ఇంకా ఉన్నవారు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. నమస్తే స్నేహితులారా, ఎప్పుడో ఒక గ్రామంలో జరిగిన కథ ఇది. ఒక భిఖారి ఆ గ్రామంలో భిక్షం కోసం తిరుగుతూ ఒక రైతు ఇంటి ముందు నిలబడ్డాడు. తలుపు తట్టాడు. కాని లోపల నుండి సమాధానం రాలేదు. తలుపు కొంచెం తెరిచి ఉండడంతో ఎవరైనా ఉన్నారా అని అతను లోపలికి చూశాడు. అక్కడ రైతు తన కుటుంబంతో కలిసి సంతోషంగా మాట్లాడుతూ, పిల్లలు తండ్రి చుట్టూ ఆడుకుంటూ కనిపించారు. భిఖారి మళ్లీ గట్టిగా పిలిచాడు. ఈసారి రైతు భార్య వచ్చి కొంత ధాన్యం అతని చేతిలో పెట్టింది. భిఖారి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి నడిచాడు. కొంత దూరం వెళ్ళాక అతను ఆలోచనలో మునిగిపోయాడు. ఎంత అద్భుతమైన కుటుంబం! రైతు ఇంట్లో ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులతో కలిసి నవ్వుకుంటూ ఉన్నారు. వారి సంతోషం చూస్తే ఎంత బావుందో! నాకు ఇలాంటి జీవితం ఉంటే ఎంత బాగుండేది! నా జీవితం చూడు, రోజంతా భిక్షం కోసం అలమటిస్తూ ఇంటికి వచ్చాక నేనే వంట చేసుకోవాలి, ఎన్ని కష్టాలు అనుకుంటూ భికారి తన దారిన వెళ్ళిపోయాడు. ఆ సమయంలో రైతు ఇంట్లో భోజనం పూర్తయింది. రైతు తన భార్యతో, ఇంటి ఖర్చులకు డబ్బులేదు, ఇది పెద్ద ఆందోళనగా ఉంది. సాహుకారు నుండి వెయ్యి రూపాయలు అప్పు తీసుకోవాలి, కాని అతని ఇస్తాడో లేదో తెలియదు అన్నాడు. భార్య ఓదార్చుతూ, మీరు వెళ్ళి మాట్లాడండి, సాహుకారు తప్పకుండా ఇస్తాడు అంది. రైతు గ్రామంలోని ఒక వస్త్ర వ్యాపారి సాహుకారు వద్దకు వెళ్ళాడు. అతను వడ్డీకి డబ్బు ఇచ్చేవాడు. రైతు వెయ్యి రూపాయలు అడిగాడు. సాహుకారు డబ్బు ఇస్తుండగా రైతు అతని లెక్కల పుస్తకాన్ని చూశాడు. వేలల్లో లావాదేవీలు జరుగుతున్నాయి. డబ్బు తీసుకుని ఇంటికి వస్తూ రైతు ఆలోచించాడు, ఈ సాహుకారు ఎంత ధనవంతుడు! నేను ఐదు వందలు వెయ్యి రూపాయల కోసం బెంగపడుతుంటే అతను ఇరవై వేలు ముప్పై వేల లెక్కలతో ఆడుకుంటున్నాడు. ఆ సాహుకారుకు గ్రామంలో చిన్న వస్త్ర దుకాణం ఉండేది. వస్త్రాలు తెచ్చుకోవడానికి అతను నగరానికి వెళ్లేవాడు. మరుసటి రోజు సాహుకారు నగరంలోని ఒక పెద్ద వస్త్ర వ్యాపారి వద్దకు చేరుకున్నాడు. వస్త్రాల గురించి మాట్లాడుతుండగా ఆ వ్యాపారి ఉద్యోగి వచ్చి, ఒక లక్ష లాభం, రెండు లక్షల లాభం, కోల్కతాలో సరుకు చేరింది, ముంబైలో అమ్ముడుపోయింది అని చెప్పాడు. ఈ సంభాషణ విని గ్రామ సాహుకారు ఆశ్చర్యపోయాడు. మనం గ్రామంలో ఐదు వేలు పదివేలతో పెద్దవాళ్లమని భావిస్తున్నాం, ఇక్కడైతే లక్షల్లో లాభాలు సంపాదిస్తున్నారు అనుకుంటూ వస్త్రాలు తీసుకొని గ్రామానికి తిరిగి వచ్చాడు.
అదే సమయంలో నగరంలోని పెద్ద సాహుకారు వద్దకు మరో ఉద్యోగి వచ్చి, మామయ్య, ఏడు లక్షల నష్టం జరిగింది అని చెప్పాడు. సాహుకారు మనసు ఆందోళనతో నిండిపోయింది. అంతలో మరో ఉద్యోగి వచ్చి, మీరు ఈరోజు రాయ్ బహదూర్ గారి ఇంట్లో విందుకు హాజరు కావాలి. లార్డ్ సాహెబ్ వస్తున్నారు. కారు సిద్ధంగా ఉంది అన్నాడు. బరువైన హృదయంతో సాహుకారు తయారై రాయ్ బహదూర్ ఇంటికి చేరుకున్నాడు. అక్కడ ఘనమైన విందు జరుగుతోంది. పెద్ద సాహుకారులు, కమిషనర్, కలెక్టర్ వంటి ఉన్నతాధికారులు హాజరయ్యారు. సాహుకారుకు కూర్చోవడానికి స్థలం దొరకడానికి కష్టమయ్యింది. ఎలాగో ఒక కుర్చీ సమకూరింది. ఈ దృశ్యం చూసి అతను ఆలోచించాడు, నేను నన్ను గొప్ప సాహుకారుగా భావిస్తూ గర్వపడుతున్నాను. కాని రాయ్ బహదూర్ లాంటి వారే నిజమైన సుఖమైన జీవితాన్ని గడిపేవారు. వీరి వద్ద ఉన్నతాధికారులు వస్తారు, గౌరవం ఇస్తారు. నా స్థాయి వీరితో సరిపోలదు. విందు ముగించి రాయ్ బహదూర్కు బహుమతి ఇచ్చి సాహుకారు ఇంటికి తిరిగి వచ్చాడు. రాయ్ బహదూర్ విందు పూర్తి చేసిన తరువాత తీవ్రమైన తలనొప్పితో బాధపడ్డాడు. రోజంతా విందు ఏర్పాట్ల ఒత్తిడితో ఉన్నాడు. తన గదిలో విశ్రాంతి తీసుకుంటుండగా జీవిత ఉద్యోగులు సేవ చేయడానికి వచ్చారు. తలనొప్పి ఎక్కువ కావడంతో డాక్టర్ను పిలిచారు. అంతలో వ్యాపారంలో నష్టం జరిగిన సమాచారం వచ్చింది. రాయ్ బహదూర్ మరింత కలత చెందాడు. అతను ఉద్యోగులతో, ఇదేం జీవితం? పెద్ద అధికారులకు డబ్బు సమర్పించాలి, విందులు ఇవ్వాలి. వారు చేస్తారు కాబట్టి మనం కూడా చెయ్యాలి. ఈ ఒత్తిడి ఎవరు తెచ్చుకుంటారు అన్నాడు. అప్పుడు కిటికీ వైపు చూశాడు. ఒక భిఖారి కర్ర పట్టుకొని సంతోషంగా పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. రాయ్ బహదూర్, చూడండి, నిజమైన సుఖమైన జీవితం కలిగినవాడు ఈ భిఖారే. లాభం నష్టం గురించి అతనికి ఎలాంటి చింత లేదు అన్నాడు. ఆ భిఖారి ఎవరో కాదు, రైతు కుటుంబాన్ని సుఖంగా ఉన్నాడని భావించిన అదే వ్యక్తి. స్నేహితులారా, ప్రతి మనిషి తనలో సంతోషాన్ని కలిగి ఉంటాడు. కాని ధనవంతుడిని చూసి దుఃఖపడతాడు. ధనం సుఖానికి హామీ కాదు. నిజమైన సంతోషం కావాలంటే ధనవంతుల వైపు చూడవద్దు. నీ జీవితం కోసం కొందరు ఆశపడుతూ ఉండవచ్చు. రెండవ పాఠం, మనం ఎలా ఉన్నామో అలాగే అద్భుతం. ఒక చిన్న గ్రామంలో ఒక వ్యక్తి జీవించేవాడు. అతను కొండల్లో రాళ్లు తవ్వే కూలి. తన జీవితంపై అతనికి ఎలాంటి అసంతృప్తి లేదు. రోజంతా శ్రమించి సాయంత్రం సంపాదించిన డబ్బుతో ఇంటికి చేరేవాడు. కుటుంబంతో సమయం గడిపి హాయిగా నిద్రపోయేవాడు. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు పని ముగించుకుని ఇంటికి నడుస్తుంటే అతని మనసులో ఒక ఆలోచన తడమగలిగింది. ఇదేం జీవితం? ఉదయం నుండి సాయంత్రం వరకు రాళ్లు తవ్వి కొంచెం డబ్బు సంపాదిస్తాను. అది కుటుంబానికి సరిపోతుందా? నాకు ఏదైనా అద్భుతమైన శక్తి లభిస్తే నా కోరికలను నెరవేర్చుకోగలను. ఇంటికి చేరి భోజనం చేశాడు. కాని ఆ ఆలోచన అతన్ని వదలలేదు. రాత్రి నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. కలలో అతను పని ముగించి ఇంటికి నడుస్తున్నాడు. దారిలో ఒక గొప్ప భవనం కనిపించింది. ఈ భవనం నాదైతే, నేను దీని యజమానినైతే ఎంత బాగుండు అనుకున్నాడు. ఆ క్షణంలోనే అతను ఆ భవనం యజమాని అయ్యాడు.
ఆనందంతో అతని హృదయం నిండిపోయింది. కాని ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. బయట ఒక ర్యాలీ శబ్దం వినిపించింది. ఒక రాజకీయ నాయకుడు జనసమూహంలో నడుస్తూ అందరూ అతని పేరు కేకలు వేశారు. నేను ఎంత సాధారణవాడిని, ఈ నాయకుడి ముందు నాకు విలువలేదు, నేను అతనిలా అయితే బాగుండు అనుకున్నాడు. వెంటనే అతను రాజకీయ నాయకుడు అయ్యాడు. వేలాది మంది అతన్ని చూడడానికి ఆరాటపడ్డారు. కాని ఆ సంతోషం కూడా క్షణికమే. ఎండ తీవ్రంగా ఉండడంతో అతనికి మైకం కమ్మి స్పృహ కోల్పోయాడు. అప్పుడు అతను ఆలోచించాడు, ఈ నాయకుడు శక్తివంతుడు కాదు, సూర్యుడే అత్యంత శక్తివంతుడు, నేను సూర్యుడినైతే బాగుండు అనుకున్నాడు. వెంటనే అతను సూర్యుడు అయ్యాడు. సూర్యుడైన అతను ప్రపంచాన్ని వెలిగించాడు. ఎవరూ తన కాంతిని ఆపలేరని గర్వించాడు. కాని మేఘాలు వచ్చి తన కాంతిని కప్పేశాయి. మేఘాలు నా కాంతిని అడ్డుకున్నాయి, నేను మేఘమైతే బాగుండు అనుకున్నాడు. అతను మేఘమయ్యాడు. ఆకాశంలో స్వేచ్ఛగా తేలాడు. కాని ఒక గాలి వీచి అతన్ని తీసుకుపోయింది. గాలి నన్ను కొట్టుకుపోయింది, నేను గాలినైతే బాగుండు అనుకున్నాడు. గాలి అయిన అతను శక్తివంతంగా భావించాడు. కాని ఒక కొండ అతని దారిని అడ్డుకుంది. ఎంత బలం ఉపయోగించినా కొండ కదలలేదు. కొండ నన్ను ఆపింది, నేను కొండనైతే బాగుండు అనుకున్నాడు. వెంటనే అతను కొండ అయ్యాడు. కాని ఈసారి కూడా సంతోషం నిలవలేదు. ఒక శబ్దం వినిపించింది. ఎవరో అతన్ని తవ్వుతున్నారు. నొప్పితో అతను కేకలు వేశాడు. కొండ తవ్వే వాడినైతే బాగుండు అనుకున్నాడు. కాని ఈసారి అతని కోరిక నెరవేరలేదు. నొప్పి తీవ్రమై అతను అరుస్తూ మేల్కొన్నాడు. ముందు ఒక అద్దం ఉంది. అద్దంలో తనను చూసి అర్థమయ్యింది తాను ఎందుకు కోరుకున్నవాడు కాలేకపోయాడు. ఎందుకంటే అతను ఇప్పటికే ఆ వ్యక్తే. స్నేహితులారా, ఇతరుల నుండి నేర్చుకోవడం మంచిది. కాని మన స్వంత గుర్తింపును మరచి ఇతరులను అనుకరించడం మనల్ని మరియు మనల్ని సృష్టించిన దైవాన్ని అవమానించడమే. మనలో ప్రత్యేకత ఉంది, దాన్ని కనుగొనండి. మీరు ఎలా ఉన్నారో అలాగే అద్భుతం. ఎవరిలా అవ్వాల్సిన అవసరం లేదు. మీ సామర్థ్యాలను గుర్తించి మీ ఉత్తమ రూపాన్ని సాధించండి. మూడవ పాఠం, గౌరవం సంపాదించడం. ఒక గ్రామంలో ఒక రాజు ఉండేవాడు. అతను అనేక యుద్ధాలు గెలిచి తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతని తెలివి, ధైర్యం సామ్రాజ్యాన్ని సమృద్ధం చేశాయి. శత్రువులను ఓడించేవాడు లేదా వారు స్వయంగా లొంగేవారు. సామ్రాజ్యంలో శాంతి, సుఖం నెలకొని ఉండేవి. రాజు యాభై ఆరు ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అతనికి పదహారు ఏళ్ల కుమారుడు ఉన్నాడు. పెద్ద సామ్రాజ్యాన్ని నడపడానికి వయసు కంటే జ్ఞానం, కొన్ని సూత్రాలు ముఖ్యమని రాజు గుర్తించాడు. ఒకరోజు రాజు తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీవు పదహారు ఏళ్లవాడవా యాభై ఆరు ఏళ్లవాడవా అది పట్టింపులేదు. నీ స్థాయికి తగ్గట్టు ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. అందరూ తమను గౌరవించాలని, శక్తివంతుడుగా చూడాలని కోరుకుంటారు. కాని అది సులభం కాదు. గౌరవం కోసం ఎవర్నీ యాచించవద్దు. అది బలహీనతకు సంకేతం. గౌరవం ఒక శక్తి. నీవు అంత విలువైన శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగు. తద్వారా ఇతరులు నిన్ను గౌరవించక తప్పదు. సముద్రం ఎందుకు గౌరవించబడుతుందో తెలుసా? అది ఎవర్ని గౌరవించమని అడగదు. ఆ శక్తి చూసి ప్రజలు స్వయంగా గౌరవిస్తారు. నీవు కూడా అటువంటి శక్తిని సంపాదించు.
నీ మాటను నిలబెట్టుకో, దయాగుణం కలిగి ఉండు, ఇతరులను గౌరవించు, ఎల్లప్పుడూ నేర్చుకో. జీవితంలో నీవు అన్నీ తెలుసుకోలేవు. నిజమైన విద్య జీవిత అనుభవాల నుండే వస్తుంది. యవ్వనంలో ఎన్ని సవాళ్లను ఎదుర్కొంటావో అంత బలవంతుడవవుతావు. ఈ సమయంలో ప్రేమలో మునగవద్దు. నిన్ను బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెట్టు. నీవు విలువైన వ్యక్తిగా మారినప్పుడు నీకు కావలసినవి స్వయంగా నీ వద్దకు వస్తాయి. నీ పురోగతిలో కొందరు నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. వారు నీ స్నేహితులు, కుటుంబ సభ్యులు కావచ్చు. నీ కలలను ఎగతాళి చేయవచ్చు. నీ సమయం వృధా చేసే అలవాట్లను సూచించవచ్చు. నీ విజయం వారికి ఈర్ష్య కలిగిస్తుంది. కొన్ని స్నేహాలు తాత్కాలిక సరదా కోసం మాత్రమే. నీవు వాటిని వదిలేస్తే వారు నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. నీ లక్ష్యాల కోసం త్యాగాలు చేయాలి. కోరికలను వదిలేయకపోతే నీ లక్ష్యాన్నే త్యాగం చేయాల్సి వస్తుంది. ముందుకు సాగు. నీ లక్ష్యాలను అర్థం చేసుకునే వారిని కలుస్తావు. వారిని ప్రోత్సహించు. నిన్ను అడ్డుకునే వారి నుండి దూరంగా ఉండు. వారు కుటుంబ సభ్యులైనా స్నేహితులైనా దూరంలో ప్రేమను కొనసాగించు. కానీ నీ లక్ష్యం మొదటిది. విజయవంత అలవాట్లను అలవర్చుకో. కొన్నిసార్లు ఒంటరితనం అనుభవించాల్సి వస్తుంది. కానీ అది చెడ్డది కాదు. ఒంటరితనం నీవు ఎవరో, నీవు ఏమి సాధించాలనుకుంటున్నావో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. స్నేహితులారా, ఈ కథలు మనకు విలువైన పాఠాలు నేర్పుతాయి. ప్రతి మనిషి సంతోషంగా ఉంటాడు, కాని ధనవంతుడిని చూసి దుఃఖపడతాడు. ధనం సుఖానికి హామీ కాదు. నిజమైన సంతోషం కావాలంటే ధనవంతుల వైపు చూడవద్దు. నీ జీవితం కోసం కొందరు ఆశపడుతూ ఉండవచ్చు. మనలోని ప్రత్యేకతను గుర్తించకుండా ఇతరుల జీవితం కో
గుర్తించకుండా ఇతరుల జీవితాన్ని కోరుకుంటాం. ప్రతి జీవితంలో ఒక విశిష్టత ఉంది. నీ సామర్థ్యాలను గుర్తిస్తే ఇతరుల జీవితం కోరుకునే ఆలోచన శాశ్వతంగా మాయమవుతుంది. నీ జీవితాన్ని అద్భుతంగా జీవించు. ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మరో కొత్త కథలో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త.